మన వీడియో చూస్తున్న వాళ్ళందరికీ నమస్కారముల్లా. Welcome to our channel Sweet Ooru Basha. మమ్మల్ని గింత మంచిగా ఆదరిస్తున్నందుకు చాలా చాలా thanks ఉల్లా. మనల్ని గిట్లనే సపోర్ట్ చేయాలి. ఇంకా ముందు ముందు కూడా మీకోసం మంచి వీడియోలు తీసుకొస్తాం. మా పెంటక్క మీకోసం ఎంతో కష్టపడి వీడియో తయారు చేసి మీ ముందుకు తెస్తుందిలా. అందుకే ఒక లైక్ ఇచ్చుకొని, లైక్ ఇస్తే మా పెంటక్క లెస్స మురుస్తుంది. ముందుగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోరులా. కింద బెల్ సింబల్ ఉంటుంది, అది వస్తుంది. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ ఫోన్ లోకి వస్తుంది. హాయ్ నవనీత శ్రీనివాస్ గారు, హాయ్ చెప్పండి అని మెసేజ్ చేసిర్రు. సరేగా, ఇవాళ మన వీడియో ఏంటంటే ఒక తమ్ముడు కింద కామెంట్ చేసిండు, పెంటక్క పెంటక్క నేను ఒకటి చెప్తా వీడియో చేస్తానంటే. సరే తమ్ముడు ఏందో చెప్పు అంటే, ఆడలు రైకలు కుట్టించుకుంటారు చూడు, అదే జాకెట్లు, ఆ జాకెట్ల కాడ మిషన్ ఆమె దగ్గర ఎట్ట మాట్లాడతారు, ఏం కథ బేరమాడు అదంతా జర చూపియవా వీడియో రూపంలో అంటే సరే అని ఓకే చేసినాం, మీ ముందు తీసుకొచ్చినాం. ఇక చూడు కథ.
అమ్మ పది రూపాయలు ఇయ్యవానే?
పది రూపాయలు ఎందుకే, పైసలు లేక నేను చస్తుంటే నీ అయ్యని అడుగుపో, ఏ దానికైనా నన్ను అడుగుతావు, ఎందుకు పది రూపాయలు?
అగో నెత్తి చూడు ఎట్లా ఎగులాడుతుందో, క్లిప్పులు తెచ్చుకుంటా. సరే ఇయ్యే, నాయన అడిగితే ఇయ్యనే ఇయ్యడు, మీ అమ్మని అడుపు అంటాడు, నువ్వేమో మీ అయ్యని అడుపు అంటావు, ఏం చేయాలి నేను?
లేవు లేవు పది రూపాయలు కాదు, రూపాయి చిక్క కూడా నా దగ్గర లేదు, ఇరికించుకో. నీ అయ్యకంత రూపాయి ఉంటే నాకెంత ఉండాలి, దేనికైనా అయ్యకే చేయకూడతావుగా. ఇప్పుడు పది రూపాయలు అన్నాక నేను నా దగ్గరకు వచ్చి అడుగుతావు?
అయితే మరి నువ్వు ఏడుకోతున్నావు, సంచి పట్టుకుని వెళ్తున్నావు బయటికి?
ఏం లేదే, మిషన్ ఆమె దగ్గర పోయి ఒక జాకెట్ కుట్టుకొచ్చుకుందామని పోతున్నా. రేపు ఆదివారము అక్కోళ్ళు ఇంట్లో కోతురు అంట కదా, ఇక ఒక చీర ఉండే ఇంట్లో మన మామ పెట్టలే రాఖీల పండుగకు, ఆ చీర పట్టించుకొని అన్న వస్తా. ఇక పట్టణం ఎట్లా తయారు చేస్తారు అందరూ, ఇక అందట్లో నేను ఎట్లా గలీజ్ ఉంటేనే ఇక అందుకే పట్టించుకొని వద్దామని పోతున్నా. మిషన్ ఉందో లేదో.
అమ్మో ఈ వీటికి ఏం తక్కువ లేదు, నాకు పది రూపాయలు అంటే లేవంటే లేవంటున్నావు కాదు, నీకు రైక కుట్టించుకోవడానికి ఎక్కడికైనా వచ్చినాయి పైసలు? అల్మార్ నిండా చీరలు జాకెట్లు అన్ని నీవే. అగో నాకు చూడు రెండు అంగీలు రెండు పాయింట్లు ఇప్పించిన అవే వేసుకొని రుబ్బాలి ఇక నేను. నువ్వేమో కొత్త చీరలు అంటే కొత్త చీరలు రుబ్బుతావు. ఇంట్లో నాయన ఎన్ని ఉన్నాయి, నీవెన్ని ఉన్నాయి, నావెన్ని ఉన్నాయి చూడుకో.
ఎప్పుడు మీ నాయన కన్ను నీ కన్ను ఎప్పుడు నా మీదనే ఉంటది.
ఏమన్నా అంటే ఇట్లా అంటావు. సరే పొద్దున రాపో పోయి.
పోయేస్తా కానీ కూర పొయ్యి మీద పెట్టినా జర మాడకుంటా జర ఉన్నాక బంద్ చేయి. జాకెట్ బట్ట ఏడ కుట్టించుకుందనో రాదా, ఏం మంచిగా కుట్టలేదు. ఇంకా కొత్త ఎవరు కుడుతుర్రు జాకెట్లు? మొన్న రాధా దగ్గర కుట్టించుకుంటే ఏ చక్కదనం లేదా రైకే, ఇట్లా గుంజితే ఇట్లా జారుతుంది, అట్లా గుంజితే ఇట్లా జారుతుంది. ఏం చేయాలి? పైసలేమో బరాబర్ తీసుకుంటారా ఇవి. మిషన్ అన్నం వేసుకోకపోతే నేను. ఓ పెంటక్క, పొద్దు కింది దెబ్బ దెబ్బ ఏడుకోతున్నావు, ఆ సంచిలేదో పట్టుకొని పోతున్నట్టు ఏంటివి అవి? ఆ ఏం లేదు చెల్లె, జాకెట్లు పట్టించుకుంటాను పోతున్నా, ఎవరి దగ్గర పట్టించుకుంటే బాగుంటదో ఏమో అర్థమైతలేదమ్మా. ఇప్పుడు ఎందుకక్క జాకెట్? పండుగ లేదు పబ్బం లేదు, ఎందుకు కుట్టించుకుంటున్నట్టు? ఆ ఏం లేదే, రేపు నా పెద్ద బిడ్డ ఆదివారం కొత్త ఇంట్లో పోతుందంట, అయ్యా ఇల్లు దావత్కు వేరే కొత్త చీర కట్టుకుపోదామా అని కుట్టించుకుంటున్నా. మొన్న మా అన్న రేకుల పండుగ పెట్టి నాన్న చూడు, గదే చీరనే, ఇక కొత్త నేను కొనకపోయినా అన్న ముఖానికి.
గీ చీరకే ఇంట్లో అందరు నన్ను తిట్టి తిట్టి పెడుతుర్రే, నీకు చీరలు ఎక్కువ అది ఎక్కువ ఇది ఎక్కువ అని దర్వాజ నిండా నా చీరలనంట. అవ్వక అందరి ఇంట్లో గిదే లొల్లి, అమ్మలకి అల్మా నిండా చీరలు ఉంటాయి మాకు చూసినావే అంటే మా ఇంట్లో కూడా ఇదే లొల్లి అక్క, కొత్తగా ఏముంది? అవు కానీ జాకెట్ ఏడ పట్టించుకుంటావు, ఎవరి దగ్గర పోతున్నావు? ఏమోనే గదే వచ్చి పడ్డది, ఎవరి దగ్గర పట్టించుకోని చెప్పు, ఎవరు ముద్దు గుర్తుర్రే? ఆ రాధనేమో పైసలు తీసుకుంటది బరాబర్ గాని ఏ ముద్దు గుర్తలేదు. మొన్న ఒక జాకెట్ అయితే ఎక్కడ గుంజి తక్కనే ఊసిపోతుంది. అవ్వక్క రాధ దగ్గరకు పోతే నాలుగు పట్టు చీర జాకెట్లు మొత్తం పాడు పగ్గం చేసిందమ్మా. ఏ అప్పుడు ముద్దు గుట్టేదే ముద్దు గురేదని నేను దాని దగ్గరికి పోయి పట్టించుకునేది. ఇప్పుడు ఏం పాడైందో దానికి ఇట్లా కుడుతుంది. పైసలు ఎక్కువైతున్నాయి కదా, జాకెట్కు నూట యాభై రూపాయలంట. ఇక పైసలను చూసి దానికి కూడా ఎట్లనన్నా సరే కుడితే వేసుకుంటారు అన్నట్టు అట్లా చేస్తున్నట్టుంది. కాదక్క రెండు రూపాయలు అటో ఇటో కానీ ముద్దు కుడతా గిరాకు బాగా వస్తుందిగా. ఏమో చెల్లె ఇక అప్పటికి దాని దగ్గరనే పట్టించుకునేది, ఇప్పుడు ఎవరి దగ్గర పోతే కుడతారు ఇంత అర్జెంట్ అంటే. ఓ అక్క అవతల ఆడకట్ల ఎల్లమ్మ కోడలు సప్న ఉంటది చూడు, ముద్దు కుడుతుందంట, అందరికి ముద్దు కుదురుతున్నాయి అంట. ఆడుకోతావా మరి పోయి చూడరాదు ఏమంటదో. ఏ పోతేనే ఎంత దూరం కానీ ఇంత అర్జెంట్ అంటే ఎవ్వరు కుట్టియరే, గదే వచ్చి పడ్డది. మరి నువ్వు ఇన్ని రోజులు ఏం చేసినావు కుట్టించుకోక ఇంట్లో పెట్టుకొని పూజ చేసినావు ఇట్లా? ఏ ఊకోవేమ్మ, నా పికర్ నాకే ఉంది, రేపు ఏ చీర కట్టుకోవాలి, అన్ని కట్టుకోపోయిన చీరలు నాయే, ఇదొకటే ఉంది కొత్తది. అయ్యో కట్టుకోపోయిన చీరలు అయితే మళ్ళా కట్టవా? ఎప్పుడు పోయినా కొత్త చీర కట్టుకునే పోతున్నావు అమ్మ. ఓ అమ్మ పెంటక్కో నీ లెక్క ఉండాలి, అందరూ గుండు గీకించుకుంటారు ఇంట్లో. ఓయమ్మ నువ్వు నీ బావ తెచ్చినట్టే మాట్లాడబడితేరేమయ్యో చెప్పు, పోదాంపా నయం బట్టి అడదాకా పోదాంపా. అమ్మ సప్న అంటే నువ్వే కాదురా ఎల్లమ్మ కోడలు? ఆ అవును పెంటక్క, పెంటక్క అంటే నువ్వే కాదు. ఎన్న రాకపోతే నా దగ్గరికి మొదలు వచ్చినట్టు నువ్వు ఏం కుట్టించుకుంటావు? ఒక జాకెట్ చెల్లె కుడతావు. ఆ ఎందుకు కుట్టాక నేను కుట్టేదే జాకెట్ లేదు చూపి. ఇంకా వాటి చెల్లె గులాబీ కలర్ జాకెట్ మొన్న మా తమ్ముడు పెట్టిండు రేకుల పండుగకు, అదే కుట్టించుకుందామని నీ దగ్గరకు వచ్చిన ముద్దు కుడతావంటగా, నాకు తెలియదు పాడయి నువ్వు ముద్దు కుడతావని. నేను ఒక దాని దగ్గర పట్టించుకునేది, అది మొత్తం జాకెట్లని పాడు పగ్గం చేస్తుంది. ఆ ముద్దుగానే ఉందక్క జాకెట్ బట్ట, మరి ఎన్నడు కావాలి? రేపు పది గంటల వరకు కావాలి చెల్లె, పదకొండు గంటల బస్ కోత జర అందియ రాదు పది గంటల వరకల్లా. ఓ అమ్మ గింత అర్జెంట్ తల్లి నేను కుట్ట, నాకు మస్తు గిరాకుంది. ఆగో చూడు ఎన్ని బట్టలు మడత పెట్టి పెట్టిందో, అన్ని అర్జెంట్ అనే వస్తాయి నా దగ్గర పాడయి. కాదు పెంటక్క నిన్న ఒక ముచ్చట అడుగుతా, ఆమె అర్జెంట్ కుడతలేదని నా దగ్గర తీసుకొచ్చినవా, లేకపోతే కూరలేదని నా దగ్గరికి తీసుకొచ్చినవా ఎట్లా? ఇక అర్జెంట్ అన్న ఎట్లా ఈ సప్న కుట్టిస్తుందని నా దగ్గరకు వచ్చినట్టు. అమ్మో జర నీకు పుణ్యం ఉంటే చెల్లె జర పది గంటల వరకు అంది, ఏమనుకోకు, మళ్ళీ గిట్లా అర్జెంట్ జాకెట్లు వేని కానీ ఇప్పటి నుంచి నీ దగ్గరనే పట్టించుకుంటది. మరి ఇంత అర్జెంట్ కుట్టమని వచ్చినావు ఉద్దరనా లేకపోతే నగ తెచ్చిపోతావా అమ్మా? నగతే ఇస్తా చెల్లె. ఎంత ఒక్క జాకెట్ కు? ఒక్క జాకెట్ కుడితే నూట డెబ్బై రూపాయలు. ఇక లైనింగ్లు కూడా నావైతే ఇంకెక్కువ అవుతాయి. లైనింగ్ తెచ్చినావా మరి నేనే ఎలాగో నా దగ్గర లైనింగ్లు కూడా దొరుకుతాయి. అవ్వ సిగ్గు పోతుంది అమ్మ, నూట డెబ్బై రూపాయల జాకెట్ కు. ఈ ఊర్లో ఎవరి దగ్గర పట్టించుకున్న నూట యాభై రూపాయలేగా చెల్లె, నువ్వెందుకు అంత పిరని చెప్తున్నావు? అందరు ఎట్లా తీసుకుంటే నువ్వు గట్లనే తీసుకోవాలి. ఎందుకురా నేను అర్జెంట్ అన్నా ఇరవై రూపాయలు ఎక్కువ చెప్తున్నావు? అయ్యో గట్ల ఏం ఉండదు అక్క, నా దగ్గర అందరికి ఒక తీర తీసుకుంటా, నూట యాభై రూపాయలకి ఇష్టం ఉన్నారు పట్టించుకుంటారు, లేకపోతే పోతారు గంతే, ఇక నేనేం చేయలేను. అగో పక్క పక్క ఊరలు కూడా వచ్చి పట్టించుకొని పోతారు, మంచిగా కుదురుతున్నాయి జాకెట్లు అని. నీకేమైనా ఖరాబ్ ఉంటే ఈయన ఎత్తేసుకో జాకెట్. ఇక అందరి గురించి నాకెందుకు చెప్తున్నావు చెల్లె? అందరేమో డిజైన్ డిజైన్ జాకెట్లు తోడుకొని వేసుకుంటారు, అవి నాకు ఉత్తగా ప్లేన్ గా కుట్టాలి. అగో నువ్వు గోడకు పెట్టిన బొమ్మలు లేక నాకేమొద్దు చెల్లె అంత డిజైన్లు. అయ్యో అందరు ప్లేన్ గానే కుట్టించుకుంటారు అక్క, ప్లేన్ జాకెట్లకే గంట రేట్ అని చెప్తున్నా. ఇక ఇంకోరు ఇంకోరు అయితే డిజైన్లు పెట్టని చెప్పి పోతారు. పట్టు చీరలు వీటికి రెండు వందల యాభై మూడు వందలు తీసుకుంటారు వీటికి. ఇక ఇరవై రూపాయలు అటో ఇటో అక్క, ఏం కాదు ముద్దుగానే కుదిరినట్టు కుడుతుంది కానీ ఇక కుట్టించుకొని ఇక రేపు అర్జెంట్ అంటే ఇక ఎవరు కుట్టిస్తారు ఏమో తప్ప. అవు సుజాత, నేను కుట్టిన జాకెట్ ఎట్లుంటాయో మీ అక్కకు చెప్పు జరా, నేను చెప్తే నమ్మతలేదు కానీ. అవ్వ అక్క మంచిగా అద్దినట్టు కుడుతుంది అక్క, కుట్టించుకో ఏం కాదు. నేను మొన్న రెండు బుక్కలు పెట్టి కుట్టించుకున్నా, ముద్దు కుట్టింది. వాసిని బుగ్గలు గిగ్గలు నాకెందుకు, నాకు ప్లేన్ జాకెట్ కావాలి, దానికి నూట డెబ్బై రూపాయలు పెడుతున్నానే నేను. ఏమో పోమ్మ టైం వేస్ట్ చేయకు, నాకు మస్తు జాకెట్లు ఉన్నాయి కుట్టేటివి, ఇస్తారా ఇచ్చుకోరి, లేకపోతే వేరే వాళ్ళ దగ్గర పట్టించుకోరి. ఊక రసరసొద్దు మీతోని. అయ్యో రసరస ఏముందిరా మాతోని, ఊళ్ళో అందరు ఎట్లా తీసుకున్నారు అట్లా తీసుకోమంటున్నావు అంతే. అందరు డిజైన్ డిజైన్ జాకెట్లు తోడుతోళ్ళ కన్నా తీసుకో, నా కుట్టడానికి ఇరవై రూపాయలు ఎక్కువ తీసుకుంటే ఏం న్యాయం అంటావు చెప్పు. సరే అమ్మా నేనేమంటున్నా, నీకు ఇష్టం ఉంటేనే పట్టించుకో, లేకపోతే వేరే వాళ్ళు కుడతారేమో మరి చూసుకోపోయి. ఓ అక్క ఇప్పటికే పొద్దు కింది, ఇక రేపు పొద్దుగాలంటే ఇక ఎవ్వరు ఇయ్యరు, ఇక ఉత్తగ పోతావా పోయి ఇంటికాడ వండుకో. మంచిగా కుడుతుంది అక్క, నువ్వేం డౌట్ లేదు నీకు. పాలు వేయమంటే వేస్తుంది, చీరలకు పాలు వేస్తుంది, లైనింగ్ వేస్తుంది, ఇవన్నీ ఆమె ఇక గుండు గుర్తు ఇచ్చిపోతే అయిపోతుంది. రేపు పొద్దుగాల తొమ్మిదిన్నరకైనా ఇస్తుంది. అగో అమ్మ మీ చెల్లెని ఎవరు ఆమె చెప్తుందిగా, ఈయన రాదు, ఆమె పట్టించుకున్నదే నా, ఆమెకంతా తెలిసే నాయన నా దగ్గర ఖాతా ఏందో. నేను ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ తీసుకోనమ్మా, నేను సీనియర్ టైలర్ను. సరే అమ్మ ఇక ఇరవై రూపాయల కోసం నేను ఎడలొల్లి పెట్టుకుందు. ఇక చీర కూడా పాలేమొద్దు కానీ నేను చేతి మీద వేసుకుంటా ఊరికి పోయి వచ్చినాక కానీ ఇక రైట్ అయితే గుచ్చిపెట్టుకో, లైనింగ్ ఇట్లా అన్ని నా సంచిలో ఉన్నాయి చూడు. మళ్ళీ సంచి ఎవరికైనా ఇచ్చేవు, నా సంచి నాకే ఇయ్యాలి చూడు జాకెట్ పెట్టి. రేపు వచ్చి వేసుకొని చూస్తా. సరే అమ్మ నువ్వే రా, మళ్ళీ మీ పిల్లల్ని కూడా పంపేవు, ఇది వేసుకొని చూస్తే లూజ్ అయిందా టైట్ అయిందా నేను చూసి మళ్ళీ కుట్టేసి నీకు ఇస్తా. సరే అమ్మా జర ముద్దు గుట్టు అద్దినట్టు గుట్టు, జర నేను పెద్ద పై మనిషిని అట్లా అని చెప్తున్నా. ఎవ్వరు కుట్టినా నాకు కుదిరే, ఆ రాధ మంచిగా కుట్టేది కానీ దానికి ఏం పుట్టిందో అంత ఖరాబ్ చేసి పడేసింది జాకెట్లు, పైసలు అన్ని దండుగానే. నువ్వన్న మంచిగా కుట్టు బిడ్డ, ఇక నీ దగ్గరికి వచ్చిస్తా గాని.
సరే సరే కుదరకుంటే నా ముఖం మీద వేసిపోదు. ఇక పది రూపాయలు ఎక్కువ తీసుకున్నావంటే ముద్దుగానే కుడతాటున్నావు. ఇంకా బట్టలన్నీ ఏంటి బిడ్డ సెల్పులా మడతలు మడతలకే ఉన్నాయి. అగో చూడమ్మా, కుట్టని జాకెట్లు ఎన్ని తలగబడ్డాయి చూడు. నా పానం మీద పెట్టిపోతారు, ముద్ద కుదిరితే అని అందరు ఇటే తెచ్చిపోతారు. నాకు తింటందుకు కూడా టైం ఉండదు తెలుసా. అంతే నా బిడ్డ, ఇక టైంకి తినాలి. ఇక ఎప్పుడు మిషన్ కుడతావు కాబట్టి ఇక టైంకి తింటేనే ముద్దుగుంటది పానము. ఇదేం చేయాలమ్మా, నీ లెక్కనే అందరు అర్జెంట్ ఇచ్చి పాడైతారు. కుట్ట కుట్ట ఒక బాధ, కుడితే ఒక బాధ, ఏం చేయాలి? ఇక నీకు ఒక బాధనే వచ్చి పడ్డట్టుంది. ఏడ నేర్చుకున్నావో బిడ్డ నువ్వు? ముద్దుగానే నేర్చుకున్నావు, నా బిడ్డ కూడా నేర్పిస్తావా? ఇగో చూసినావుగా అక్క, జాకెట్లు కుడతానికే టైం ఉండదు, ఇంకొకరికి నేర్పిద్దాం చెప్పు. ఇక నేర్పిస్తే పది రూపాయలు వస్తాయేమో కానీ ఇక జాకెట్లు అన్ని అట్లనే ఉంటాయి. ఇక మందితో మాటలు పడుడు అవుతుంది, ఎందుకు వచ్చింది. సరే అమ్మా, రేపు పొద్దుగాల తొమ్మిదిన్నరకు వస్తా చూడు, అప్పటి వరకు గుర్తు పెట్టు. ఉక్కులు కూడా మంచిగా గట్టిగా బిడ్డ. నువ్వు రేపు వేసుకొని చూసినాకనే మాట్లాడుతూ నా జాకెట్ ఎట్లుంది, నా కుట్టుడు ఎట్లుందో రేపే చెప్తావు నువ్వు పో. ఈ గిరాక్ చల్లకుండా గిరాక్ పాడు గాని ఎందుకు వచ్చి తలగబడతాయో ఏమో. అర్జెంట్ అంటే నా దగ్గరకు వస్తారు, అర్జెంట్ కాకుంటే వేరే దాని దగ్గరకు పోతారు. ఎవరు తక్కువ కుడితే దాని దగ్గర పట్టించుకుంటాను పోతారు. ఇది ఏం చేయాలి, ఊరలతో ఏమైనా అంటే కష్టము, సాపిచ్చి సాపిచ్చి పోతాయి. ఏది రాములమ్మ జాకెట్ కుట్టించుకుంటానే కుట్టించుకుంది, ఇంకా రాలేదు. రేపు పొద్దుగాల కావాలన్నది ఏది పట్టట్లేదు. గిట్లనే చేస్తాయి, నాకు అర్జెంట్ అన్న పానం మీద పెట్టి పోతాయి. నేను తిండి తినక తికాన లేక కుచ్చి పెడితే అవి రానే రావు. ఇస్తప్పుడేమో అర్జెంట్ కావాలి నాకు రేపు అందియాలి అని చెప్పిపోతాయి. ఇక తీసుకుపోతే అందుకొస్తే పైసలు ఇవ్వాల్సి వస్తుంది అని ఇక రానే రావు, మెల్లగా వస్తాయి. ఆ గోవరు వచ్చినట్టు వచ్చిన మా రాములక్క అప్పటి నుంచి నిన్నే చూస్తున్నా, ఇలా పది గంటల వరకు జాకెట్ కావాలన్నా ఏది పట్టట్లేవని చూస్తున్నా. వచ్చినావు?
ఆ వచ్చిన చెల్లె జర లేట్ అయింది, పని తీరలేదు, ఒకటి గంటల బస్ పోదామని వచ్చిన. ఉక్కులు కూడా గట్టిగా పెట్టినావా ఎట్లా?
అన్ని గట్టిగానే పెట్టినా కానీ జర వేసుకొని చూడు, జర లూజ్ ఉంటే కుట్టేసి పంపిస్తా.
ఏది కదే కనకంబరాల కలర్ పైపింగ్ పెట్టమన్నా పెట్టినవా ఉత్తగానే కుట్టినవా? ఇకదే చూస్తా.
అవాడ కుర్చీ మీద ఉంది చూడు, అది నీదే వేసుకొని చూడు.
ఏదమ్మా అంత ముద్దుగానే కుట్టినావు కానీ ఇగో సంకల లెస్స టైట్ అయింది.
అయ్యో గా మాత్రం టైట్ ఉండొద్దా? లూజ్ గా కుడితే అగో లోడంగ్ లోడంగ్ కుట్టినవు, ఎటు జబ్బలు అటే జారిపోతున్నాయి అని అంటావు. గిట్ట టైట్ కుడితేనేమో నీతో బాధ బాగుందమ్మా తల్లి, ఇంకెట కుట్టాలి? ఎప్పుడు నీతో ఇదే లొల్లి నాకు, కుట్టించుకుంటే కుట్టించుకోలేకపోతే లేదు.
అయ్యో నేను ఇప్పుడు కావాలని చెప్తున్నా రాగో చూడు, సంకలు లేస్తలేవు, ఏం టైట్ అయింది గట్టిగా. బస్సులో పోతే మీద పట్టుకుంటే ఇచ్చుకపోతే అట్టే కొడుతుంది.
ఏమో అమ్మా నీకే తెలుసు, అందరు కుదిరితే నా దగ్గర జాకెట్ నీకు ఒక్కదానికే ఎప్పుడు ఆగమాగం చేస్తావు నువ్వు నన్ను.
అయ్యో నేను ఓకేనా అంటనా? అందరు కుదిరితే అంటే అందరూ పైసలు చక్కగా ఇస్తారుగా, నేను ఇయ్యనారా ఎట్లా? పైసలేమో బరాబర్ కావాలంటే మరి చక్కగా కుడితే మాయ్.
ఓ అక్క ఇప్పుడు టైట్ అయితే పోయేదేం లేదు, ఒక కుట్టిప్తే మంచిగా లూజ్ అవుతుంది, ఫ్రీ అవుతుంది. కానీ నువ్వు అట్లా మొత్తుకోకు నా దగ్గర, నీతోనే ఎప్పుడు ఒక రసరసనే ఉంటది. నీ జాకెట్లు తీసుకోవాలంటే నాకు భయం అవుతుంది తల్లి.
ఇక ఒక కుట్టి ఎందుకు వేసుకోవాలి, నాకు బస్ టైం అవుతుంది, నాకు టైం లేదు కానీ ఒక పది రూపాయలు తక్కువ తీసుకో.
ఏంది పది రూపాయలు తక్కువ తీసుకోవాలన్నా? అందరికి నూట డెబ్బై రూపాయలు తీసుకుంటున్నా, ఇక నువ్వు ఎప్పుడు వచ్చే గిరాకు వన్ నూట యాభై రూపాయలు తీసుకుంటే ఇంకా పది రూపాయలు తక్కువ తీసుకోవాలన్నా?
ఆ పైపింగ్ పెడితే ఇంకా రెండు వందలు తీసుకుంటా అందరికి. నువ్వు ఎప్పుడు గిట్లనే నిష్ఠూరమై మాట్లాడతావు.
అరే నిష్ఠురమేముందిరా ఇంట్లో, పది రూపాయలు తక్కువ తీసుకోమంటే గంత గరం అవుతున్నావు.
ఏదైనా న్యాయం మాట్లాడాలి. అగో బయటికి పోయి అడుగు పోవన్నన్న చెప్తారు, గిట్ల కాదు గిట్ల అయ్యింది, పది రూపాయలు తక్కువ తీసుకోమంటే తీసుకుంటలేదు సప్నమ్మ అని అడిగిరాపో. వాళ్ళు ఏమంటారు ఆ మాట కట్టుబడే నేనుంటా.
అయ్యో గిన్ని జాకెట్ పట్టించుకుంటే కూడా తమాం తక్కువ చేయపోరి పది రూపాయలు కూడా. ఇంకా ఇంట్లో ఐదు జాకెట్ ఉన్నాయి, మొన్న మా తమ్ముడు మా మేనకోడలు కూడా అందరు పెట్టిన చీరలు అటనే ఉన్నాయి, అవన్నీ తీసుకొస్తా నీ దగ్గరనే కుట్టించుకుంటా. పది రూపాయలు తక్కువ చేయకుంటే ఎట్లా? మరి ఆ చీరలు అన్ని వేరే దగ్గర పట్టిద్దునా ఎట్లా చెప్పు.
అయ్యో పట్టించుకో మరి, నీ ఇష్టము, నువ్వు వేరే పట్టించుకుంటే నాకేంది, నీ పైసలు నీ జాకెట్లు నీ ఇష్టము. నాకు గుట్టినా కరెక్ట్ ఇచ్చిపోతావా లేదా అదొకటి చెప్పు.
ఓయేమో ఇంకొక సొక్కంగా కూడా తాగనే పోతావు అమ్మ నువ్వు.
అవు నాకు సుఖంగా ఏడ కుట్టొచ్చు, కుట్టరాకనే ఊరోళ్ళంతా నా దగ్గరనే పట్టించుకుంటున్నాయి. ఏమైంది రాములమ్మ ఈడు నువ్వు జాకెట్ పట్టించుకున్నావురా? ఓయమ్మ ముద్దుగుంది జాకెట్, గీమనే కుట్టిందా? అగ చూడమ్మ జరామని దాన్ను. ఏమైందిరా?
అగో చూడు పెంటక్క, ఇగో రైకనే లేస్తలేదు, సంకలల్లో లెస్స టైట్ పెట్టింది. ఇగో ఇప్పుడు బస్సులో పోతే మీద పట్టుకుంటే ఎట్లా ఇచ్చుకోబోదు సంకలల్లా. గట్ల కుట్టినవేం రాజర పది రూపాయలు తక్కువ తీసుకో అంటే లెస్స గరం అవుతుంది నా మీద. నేనేమైనా తప్పు మాట్లాడినానా అక్క?
ఏ ఏమంత టైట్ లేదమ్మా, మంచిగానే ఉంది తీయి. గా మాత్రం టైట్ ఉండకుంటే ఎట్లా జాకెట్లు అన్నప్పుడు లూజు లూజు ఉంటే జబ్బలలో జారుతుందేమో, బుగ్గలు బుగ్గలే వస్తుంది సంకల కింద.
ఏపో నువ్వు రోజు పడ్డదాన్ని దానికే మాట్లాడుతున్నావు.
అమ్మో నువ్వు ఒక్కదానివే సుఖమైన దానివి అమ్మ, ఆమె రోజు పడ్డదాయే నేనేమో అదాయే, నువ్వు ఒక్కదాని సుఖమైన పిల్లవు.
ఏమో తల్లి, నేను జాకెట్ తీసుకొని పోతే ఊరంతా చెప్పుకుంటున్నావు. నాకు ఈ రైకొద్దు, నా రైక గుడ్డ పైసలు నాకు ఇచ్చి పడేయి.
తీసుకో, ఎంత చెప్పా జాకెట్ బట్టకు? నా దగ్గర పచ్చీస్ ఉంటే అట్లాంటివి తీసి పడేస్తా పట్టు, ఎంత చెప్పు. అరే గట్ల నిష్ఠురమైతావు రాములమ్మ, ఇక ఎప్పుడు అవసరం ఉండదా నీకు? ఆమె ఆమెకు నువ్వు గట్ల మాట్లాడతావు, ఏం అవసరం లేనట్టే.
మరి ఏంది పెంటక్క అది ఎట్లా మాట్లాడుతుంది చూడు, పుణ్యానికే కుడుతున్నట్టు మాట్లాడుతుంది. పైసలు బాగా తీసుకుంటుంది మళ్ళా, అంత బిల్డప్ ఎందుకు దానికి?
ఆమె గట్ల అంటలేదురా, జరంత టైట్ ఉంది అక్క, గా మాత్రం టైట్ ఉండకుంటే ఎట్లా, లూజ్ ఉంటే దెబ్బలలో జారిపోతుందా అంటుంది. ఆమె చెప్పే దాంట్లో కూడా తప్పులేదు రా, ఇక మిషన్ కుట్టేటోళ్ళకి ఎట్లుంటే ఎట్లుంటదా అని జర తెలుస్తుందిగా, అట్లా అని మాట్లాడుతున్నట్టుంది.
ఏమో తల్లి, అగ ముందు రైక కూడా గుండు రైక పెట్టినట్టు ముసలులకు పెట్టినట్టు పెట్టింది చూడు, మీదికి పెట్టింది.
అరే అట్లేం కొడతలేదురా, ముద్దు కొడుతూ నీకు అద్దినట్టే కొట్టింది సప్నమ్మ.
ఏమో పో, నీకే పాటు పది రూపాయలు తక్కువ తీసుకున్నట్టు అందుకే దాని దిక్కు మాట్లాడుతున్నావు. ఏమన్నా చేసుకోరు పట్టు, నాకు రైక గుడ్డొద్దు ఏమొద్దు, నీ ముఖాన్ని పడేస పట్టు.
పడే పడే, నువ్వు పుణ్యానికి ఏమి ఇస్తలేవు, నేను పుణ్యానికి ఏం కుడతలేను, పడే. సరేరా సప్నమ్మ, నా జాకెట్లు కుట్టినావా? నాకు బస్ టైం అవుతుందిరా, నేను పోవాలి. ఆ కుట్టిన చూడక కుర్చీ మీద పెట్టిన నీ జాకెట్ వేసుకొని చూడు ఎట్టుందో. లూజ్ బోజ్ అయితే కుట్లు వేసిస్తా, ఇప్పుడే వేసుకో, మళ్ళీ డబ్బున బస్సు పోతుంది అంటున్నావుగా. అవ్వమ్మ పట్నానికి పోతున్నా, ముందే ఆ పట్నంలో తీరు తీరు జాకెట్లు రైకలు వేసుకొని ముద్దుగా తయారై వస్తారు. మరి అందరూ నేను గలీజ్ ఉంటే ఎట్లా బిడ్డ? సరే వేసుకొని చూపిస్తా పట్టు నీకు. అబ్బాయి ఎంత ముద్దు కుట్టినావు, అద్దినట్టు కుట్టినావు.
అవ్వ కానీ బాడీ కూడా మంచిగా ఉంది, జర అద్దినట్టు కుట్టబుద్ధి అయింది, బందోబస్తుంది కదా. అగో బాకపోయే మనుషులకే మాకు జాకెట్ కుట్టబుద్ధే కాదు పాడే. అందుకే నేను ముందుగానే చెప్పిండ్రా, జర నేను పెద్ద పోయి మనిషిని జర మంచిగా కుట్టమ్మా అని చెప్పిపోయినా. ఇక ఏడ పట్టించుకున్న ముద్దుగానే కుడతారు కానీ ఆ రాధకేమైందో పాడే జబ్బలు జారిపోతట్టు కుట్టింది పోరి. ఇక అందుకే నాకు నచ్చక ఇక ఎవరు మంచిగా కుడతారంటే అందరు నీ పేరే చెప్పారు. ఇక అట్లా నీ దగ్గర తీసుకొచ్చిన ముద్దుగానే కుట్టినావు. ఇక ఏడ టైట్ లేదు లూజ్ లేదు, అద్దినట్టుంది తీరా. అందరికి అద్దినట్టే ఉంటాయి అక్క, మంచిగా కుదురుతాయి అంటారు నా దగ్గరకు వచ్చిన వాళ్ళందరూ. ఈ రాములమ్మకి ఏందో ఏమో ఎప్పుడు ఏదో రసరస పెట్టేపోతది. మనసు బాగుంటే అంత బాగానే ఉంటది, మనసులో ఏదో పెట్టుకొని వస్తది జాకెట్లు తీసుకుపోతందుకు ఏదో ఒక మాట అనే పోతది. నాకు మనసు అంత బాధ అనిపిస్తుంది అక్క, నువ్వేమనుకున్నా సరే.
అయ్యో మనుషులు ఏదో పెట్టుకుని ఏదో ఇట్లా మాట్లాడతారా, నువ్వు మంచిగా కుట్టలేదని మంచిగా లేదన్నా. అగో గింత టైట్ ఉంటుంది తమాము, ఉన్నది ఉన్నట్టు అంటే కూడా మంతది అమ్మ మనుషులకు.
అరే ఇప్పటికి ఏమైందాక నీ రైక కూడా నా మీద వేసిపోతాన్నావుగా, వేసిపో, పైసలు ఎంత అయితే అంత ఖరీదు తగ్గిస్తా.
ఇంకా అందరు ఈపులు కనిపిస్తట్టు రైకలు కుట్టించుకుంటారంట అమ్మ ఈమె దగ్గర ఎంత సక్కనంగా కుడుతుందో.
ఇగో రామ్లక్క, నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడక ఈడికెంచువో, నీకు నచ్చలేదన్నా ముఖం మీద వేసిపోతాను, సప్పు దచ్చవో. ఇక ఊర్లో పోయి అడుగుపో, ఒక్కతన్నా మంచిగా గుట్ట సప్నమ్మ అంటే నా చెప్పుతా నేనే కొట్టుకుంటా పో.
అయ్యో అందరి గురించి నాకెందుకు, నా రైక మంచి లేదు, నా బాధ నాదే, అందరి బాధ అందరిదే. అందరిని పోయి అడుగుతందుకు నాకేం ఖర్చు పట్టింది?
ఎందుకు రాములమ్మ గట్లలో పెట్టుకుంటున్నావు? పోరు ఎట్నో కుట్టొచ్చో కుట్ట రానట్టు కుట్టింది కానీ ఇక నాకు నచ్చితే తీసుకోలేకపోతే ముఖం మీద పడేసి అంటిగా పడేసి పోరా ఇక. ఎందుకు నిష్ఠూరం అయితే నువ్వు రసరస ఎందుకు చెప్పు ఆ జాకెట్ల మీద. అగ చూడు పెంటాక, నువ్వేం మంచి కాటన్ చీర వచ్చి పట్టించుకున్నావు, అదే ఎప్పుడు పాలిస్టర్ చీరలే పట్టించుకుంటది గతి మళ్ళీ. ఇంకా మాటలు చూడు ఇంత ఇంత పొడుగు మాట్లాడుతుంది, పుడింగు లెక్క మాట్లాడుతుంది. ఆ కాంతమ్మ ముందుగానే చెప్పింది, అమ్మ రాములమ్మ జాకెట్ ఎట్లా కుడుతున్నావేమో మెచ్చని పోలుకమ్మ అని అప్పుడే చెప్పింది నాకు. నేనేమో ఈనలే పాడై. <laughs>
ఓయమ్మ అది అనుడు బాగానే ఉంది, నీ నవ్వుడు బాగానే ఉంది లండు పిల్లలు దానికో.
ఏమంటున్నావే రాములి, ఎక్కువ తక్కువ మాట్లాడమనుకో ఉన్న బొక్కలు ఇరగొడితే చెప్తున్నా. నేనేమంటే ఇప్పుడు నువ్వు చేసే మంచి పని అన్ని నవ్వకుంటూ ఊరుకుంటారు. మనసు నిమ్మలం పెట్టుకుంటే అన్ని నిమ్మలంగానే జరుగుతాయి. ఏదో పెట్టుకొని ఏదో వస్తావు ఎప్పుడు ఇట్లనే చేస్తావంటాగా పిల్ల చెప్తలేదు బాధ అంతా. గామాత్రం టైట్ ఉండకుండా ఎట్లా కుడతారు అమ్మా నీ బాక పైకి? నువ్వు భలే మాట్లాడతావు. ఇంకా కట్టె పైకి కుట్టుడే ఎక్కువ తియ్యి. ఈ పోరు కాబట్టి గట్లా తినట్టు కుట్టింది, ఇంకోటి ఇంకోటి అయితే నా బిర్రుగా గుచ్చి పడేదు.
నువ్వు నోరు మూసుకో పెంటమ్మా, నీకు ముద్దు కత్తినట్టు కుదిరినాయని నా మీద మొత్తుకుంటున్నావు. నీ పెయి లేక నా పెయి బందోబస్తు లేదుగా. ఇక ఊరికో ఏ టైం అయితే ఉండే తీరా, ఇక రేపు వచ్చిస్తా పైసలు, రేపు పొద్దు కంగొచ్చిస్తా.
గంత రుబాబుగా మాట్లాడినప్పుడు పైసలు కూడా ఇచ్చి పడేయాలి. రేపిస్తా మాపిస్తా అంటున్నావు, నీకెట్లా కనిపిస్తున్నా నేను? మాటలు అన్నప్పుడు అన్నావుగా, ఇప్పుడేం లేవు చెల్లె పైసలు అని అంటున్నావు. ఏమొద్దు రైక గుడ్డ వాడే, లేకపోతే పైసలు ఇప్పుడే ఇచ్చి తీసుకో, ఉద్దరైతే నేను ఇయ్యా.
ఇక వాటేమ్మా నువ్వు అజ్జకాడదాని ఉన్నట్టు ఇక వాటు నువ్వు అన్నదే గెలిపించుకున్నావు గతి.
ఏ ఇగవో నీ అసలు పచ్చీస్ మందిని చూసినా నా దగ్గర పో. నువ్వెంత చూసినవా పెంటక్క ఎట్లా మాట్లాడుతుందో రాములమ్మ, దీంతో ఎప్పుడు బేజారు ఉంటదమ్మా నాకు. దీనికి దమాకుండి మాట్లాడుతుందో లేక మాట్లాడుతుందో మెంటల్ ముఖంది. ఎప్పుడు దాని జాకెట్లు కుట్టించుకున్నప్పుడల్లా గిదే లొల్లి, గది తక్కువైంది, గిది జారిపోతుంది, అది బిగ్గరైంది, ఇది లూజ్ అయింది, గిదే లొల్లి దీంతోని. ఎన్నడూ ముద్దుగా కుదిరింది రా జాకెట్, అమ్మాయి కాబట్టి పైసలు అని ఎన్నడూ నిమ్మలంగా పోయింది లేదు. అగో నువ్వు చూడు ఎన్నడు రాని దాన్ని ఇప్పుడు వచ్చినవు ముద్దుగా అయ్యింది రా జాకెట్ అన్నాక నాకు నిమ్మలం అనిపించింది. ఇట్లా చేస్తే పది రూపాయలు తక్కువనో ఎక్కువనో తీసుకోబుద్ధి అవుతుంది. అవురా గసంటల గురించి నువ్వేం బాధపడకు, మెచ్చని పోల్కమ్మలు గసంటలు మస్తుగుంటారు. ఇక ఈ రైక్ అయితే ముద్దు కుదిరిందిగా, మా వదిన జాకెట్లు కూడా ఈయన పట్టిస్తుందంట, మంచిగా కుదిరితే చెప్పురా అన్నది. ఇక పోయి చెప్తా, మూడు నాలుగు జాకెట్లు ఉన్నాయంటే అవి కూడా తీసుకొస్తా. నా బిడ్డ దగ్గరకు పోతున్నా, పట్నంలో ముద్దు గుట్టరంట, ఈడికి పట్టుకొస్తుంది ఆమె కూడా. అట్లెస్స పిరం చెల్లె జాకెట్లు, ఒక్క జాకెట్ కుడితే మూడు వందల యాభై రూపాయలు. మంచి డిజైన్ పెడుతుందిరా సప్నమ్మ అనుంది మా నూర్లా అని తీసుకొస్తుంది. ఆ సరే పెంటక్క, ఆగో గోడ కతికిచ్చిన చూడు బొమ్మలు, ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ కుడతా వయసు పోరలకు. ఇక నీ బిడ్డ అంటున్నావుగా, ఇక పది రూపాయలు ఆటో ఇటో తీసుకుంటా తీసుకురా. ఆ తీసుకొస్తా. ఇగో ఇప్పుడు నా బిడ్డ దగ్గరకు పోతున్నా, ఎట్లా పోవాలో ఏమో పట్నంలో పోయేమో నాకు తెలిసి పాడు కాదు. మా ఆయననేమో రానంటుండా, బస్సులు ఎక్కి దిగాలి, మన శాఖ కాదు, కాళ్ళు వచ్చి పాడైతాయి. ఆ బిల్డింగ్ ఏమో నాలుగైదు అంతస్తుంటే అవి ఎక్కి పాడు కావాలి. అయ్యో అంతేనా పెంటక్క? సరే గాని నీ బిడ్డకి చెప్పు, రాయిక గుడ్డలు ఇస్తే తీసుకొని రాయిక కుట్టి పంపుతా. అర్జెంట్ అంటే నేను గుట్ట గాని ఒక వారం పది రోజులు అలా కుట్టిస్తా, మంచిగా ఎట్లా అంటే అట్లా కుట్టిస్తా. చీర పాలు కూడా వేస్తా చూడు, మంచిగా చేస్తా, నీట్గా వస్తాయి నా దగ్గర. సరే రైగా ముద్దు కుదిరినాయి, నాకైతే నిమ్మలంగా ఉందాగో, ఎంత ముద్దుగుందో జాకెట్, గిట్ల ఉండాలి జాకెట్. బస్ టైం కాగలరా, మళ్ళీ బస్సు వెళ్ళిపోతే ఇక నాలుగు గంటల దాకా ఆగాలి. సరేరా మరి పోయేస్తా. ఆ సరే పెంటక్క పోయిరా. దోస్తులందరికి మన వీడియో నచ్చింది అనుకుంటున్నాను, నచ్చితే లైక్ చేయరు, ఎట్లుందో కూడా కింద కామెంట్ చేయరు. మనోళ్ళకి ఇలా వీడియో మస్తు నచ్చింది అనుకుంటున్నా, లైక్ చూస్తే మాకు అర్థమైతది. ఎన్ని లైకులు కొడతారో చూద్దాం. చాలా మంది మన వీడియోల కింద మంచి మంచి కామెంట్లు చేస్తుర్రు, పెంటాక మీ వీడియోలు మస్తు ఉంటున్నాయి, నాకు మస్తు ఇష్టం, మా అమ్మ నాయన కూడా మీ వీడియోలు చూస్తుర్రు అని చెప్తుర్రు. నా మాటలు చూస్తుంటే మా పెంటక లెస్స మురుస్తుంది, మంచి హ్యాపీగా ఫీల్ అవుతుంది. లాగిట్లనే సపోర్ట్ చేయరు, ముందు ముందు కూడా మీ సపోర్ట్ ఎంతో కావాలి మాకు. ముందుగా మన ఛానల్ చూసుకున్నారు సబ్స్క్రైబ్ చేసుకోరు, కింద బెల్ సింబల్ ఉంటుంది అది వస్తుంది. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ ఫోన్ లోకి వస్తుంది. సరే బాయ్ బాయ్. ఉల్లా ఇంకా ప్రత్యేకంగా కంటెంట్ కావాలంటే కింద కామెంట్ చేయరు, మేము మీకోసం రెండు మూడు రోజుల్లో కష్టపడి తయారు చేసి మీకోసం తీసుకొస్తాం. సరే బాయ్ బాయ్, బాయ్ అందరికీ.